నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ థర్టీ త్రీ. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. రాజు విజేంద్ర ప్రసాద్ మాటలకి కోపంగా శ్లోక కాళ్ళ దగ్గర తగిలి తగలనట్టు షూట్ చేయగాని ఆ డాడ్ అంటూ శ్లోక వెళ్ళి భయంతో కార్తికేయ గుండెల్లో గువ్వ పిట్టలాగా ఒదిగిపోయి డాడ్ భయంగా ఉంది అని ఏడవడం చూసి రాజు పొగరుగా నవ్వితే మహాన్ విజేంద్ర ప్రసాద్ కోపంగా చూస్తూ ఉంటారు. కార్తికేయ మాత్రం కూతుర్ని మొదటిసారి దగ్గరికి తీసుకొని భయపడకు తల్లి, నేనున్నాను కదా అంటూ ప్రేమగా తల నిమురుతూ ఉంటే శ్లోక నీళ్లు నిండిన కళ్ళతో తల పైకెత్తి తన తండ్రి వైపు చూస్తుంది. శ్లోక తన వైపు చూడడంతో కార్తికేయ కూడా ప్రేమగా శ్లోక వైపు చూస్తూ ఉంటాడు. This is two decades of pain. ఇరవై మూడు సంవత్సరాల గిల్టురా నా గుండెల్లో అనువనున మీరు లేని లోటు ఒక డీప్ మౌంట్ లాగా ఉండిపోయింది శ్లోక. నువ్వు నన్ను చూసి కఠినంగా మాట్లాడిన ప్రతి మాట ఒక ఫాదర్గా నా ఫెయిల్యూర్ని గుర్తు చేసింది. అయినో నీకు నా పైన ఉన్నది కోపం కాదు, ఒక అన్ఎక్స్ప్రెస్డ్ లవ్. నేను ఒక సెల్ఫిష్ ఫాదర్ని శ్లోక. మీ మామ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయిన రోజు అండ్ ఆ ఒక్క క్షణం నేను కోల్పోయింది కేవలం నందుని మాత్రమే కాదు, వరల్డ్లో అత్యంత విలువైన ఒక ఐడెంటిటీని. అదేంటో తెలుసా? ఫాదర్ అనే పిలుపు నా నుండి నాకు శాశ్వతంగా దూరం అయిపోయింది. నీకు తెలుసా, ప్రతిరోజు సూర్యుడు అస్తమించినప్పుడు నా పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారు, అక్కడ బాగానే ఉన్నారా, మీ హెల్త్ ఎలా ఉందో అండ్ మీ స్టడీస్ ఎలా ఉన్నాయో, ఇలాంటి థాట్స్తో నాకు నిద్ర కూడా సరిగ్గా ఉండేది కాదు. నేను నందు విడిపోయాక నా లైఫ్ ఒక మీనింగ్లెస్ జర్నీ లాగా చేంజ్ అయింది. నాతో అన్నీ ఉన్నాయి, డబ్బు, హోదా, పేరు ఇవన్నీ ఉన్నా నా పక్కన మీరు లేరు అన్న లోటు నన్ను ఎవ్రీడే గిల్ట్ ఫీల్ అయ్యేలా చేసింది. కేవలం నేను ఇవాళ ఇలా ఉన్నానంటే కారణం భూమి. నా చిట్టి తల్లి లేకపోయి ఉంటే ఇవాళ నీ ఫాదర్ ఇలా నీ కళ్ళ ముందు ఉండేవాడు కాదు శ్లోక. నీకో విషయం చెప్పనా, నేను మిమ్మల్ని వదిలి దూరంగా ఉన్నాను అనుకున్నాను, కానీ నిజానికి నా నుంచే నేను దూరంగా వెళ్ళిపోయాను. నువ్వు నన్ను ద్వేషించినా తిట్టినా నాకు కోపం రాదు, ఎందుకంటే I deserve it. నిన్నిలా హత్తుకున్నాక నా గుండెల్లో ఇంతకాలం పేరుకుపోయిన ఆ బాధ ఒక్కసారిగా కరిగిపోయినట్టుంది. నన్ను క్షమించమని అడగను, నాకు ఆ అర్హత కూడా లేదు. బట్ ఒక్క ఛాన్స్ ఇస్తే నా లైఫ్లో మిగిలిన ఈ డేస్ అన్నీ మీ హ్యాపీనెస్ కోసమే ఇస్తాను. Just give me a chance to be your dad again. Karthikeya Shloka వైపు చూస్తూ తన మనసులోని బాధ మొత్తం కళ్ళల్లో చూపిస్తూ ఉంటే శ్లోక కూడా తన ఫాదర్ వైపు నీళ్లు నిండిన కళ్ళతో చూస్తూ ఉంటుంది. ఇంకొక క్షణం అలాగే ఉన్నా శ్లోక కార్తికేయను హక్ చేసుకుంటూ ఏడ్చేసేది అనగా విజేంద్ర ప్రసాద్ కోపంగా శ్లోక చేపట్టుకుని తన వైపుకి లాక్కొని శ్లోక చంప పగలగొడతాడు. తాతయ్య అంటూ బుగ్గ మీద చేపట్టుకుని బాధగా పిలిచిన శ్లోక వైపు కోపంగా చూస్తూ, మాట్లాడుకు నువ్వు. ఆ మనిషి గాలి కూడా మీకు తాకకుండా ఎంతో జాగ్రత్తగా పెంచింది మీ మామ్. అలాంటి మనిషిని నానా అని ఎలా అనగలుగుతున్నావు? హా? మీ మామ్కి ఆ మనిషి చేసిన అన్యాయం మర్చిపోయావా? లేక మీకోసం మీ మామ్ ఏడ్చిన కన్నీళ్లు మర్చిపోయావా అని కోపంగా అడగగానే శ్లోక బాధగా కార్తికేయ వైపు చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. మీ పంచాయతీ ఏదైనా ఉంటే రోడ్డు మీద పెట్టుకోండి, నా స్టేషన్లో ఏంటి ఈ రచ్చ? ముందు అందరూ బయటికి నడవండి అంటూ కోపంగా అరిచిన రాజు వాయిస్కి మహన్ తన వైపు సీరియస్గా చూస్తూ, మేము బయటికి నడవడం కాదు, అసలు నా చెల్లిని ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఎలా అరెస్ట్ చేశావో నాకు చెప్పు. శ్లోకాకి సారీ చెప్పి తనను వదిలేస్తే ఇక్కడితో ఎండ్ అవుతుంది, లేదా నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఏంట్రా నువ్వెళ్ళేది అంటూ మహాన్ కాలర్ పట్టుకొనున్న రాజ్ కార్తికేయ వాయిస్కి మహాన్ కాలర్ వదిలి అసహనంగా నిల్చుకుంటాడు. కార్తికేయ భారంగా ఊపిరి వదిలి మహాన్ అండ్ రాజు మధ్యలో నిల్చుకుంటూ, అసలేం జరుగుతుంది రాజ్, ఇక్కడ ఏంటి ఈ గొడవ అంటూ సీరియస్గా అడుగుతాడు. ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే నాకొక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? అరే వా, ఏమన్నా యాక్ట్ చేస్తున్నావా కార్తికేయ మిశ్రా? కావాలని నీ పోలీస్ మేనన్నుని రెచ్చగొట్టి నీ కూతురు మీదకి వదిలి ఇప్పుడు ఏమీ తెలియనట్టు వచ్చి అడిగి వీళ్ళకి దగ్గరవ్వాలని చూస్తున్నావా? నా కంఠంలో ప్రాణముండగా నిన్ను వీళ్ళతో కలవనివ్వను అంటూ కోపంగా చెప్తాడు విజేంద్ర ప్రసాద్. రేయ్ ముసలోడా, నోరు తెరిచావో నోట్లో బుల్లెట్ దించేస్తా చెప్తున్నా. ఏంటి ఓ తెగ రెచ్చిపోతున్నావు? హా, తుమ్మితే పోయే ప్రాణం నీది, అలాంటిది నీ తొక్కలో ప్రాణంకి మళ్ళీ శబ్దాలు కూడానా? ఇంకోసారి నా ముందు నోరు చించుకొని అరిచావో అంటూ గన్ చూపించి, నా మాట విని కృష్ణారామ అంటూ ఒక మూల ఉండి నీ శేష జీవితాన్ని గడిపేశాయి, లేదా ఇలాగే వాగావంటే నాకు తిక్క రేగిందంటే నిన్ను ఎప్పుడు చంపేస్తానో చంపేస్తా. నాకు మా మామయ్య ఎంత మంచితనం ఓపిక రెండూ లేవు. రాజ్, ఆయనతో నీకెందుకు, జస్ట్ లీవ్ it అంటూ విసుగ్గా అంటున్న కార్తికేయ వైపు పళ్ళు నూరుతూ చూస్తూ ఉంటాడు విజేంద్ర ప్రసాద్. మామయ్య, అసలేం జరిగిందంటే శ్లోక యాక్సిడెంట్ నుండి ఇప్పుడు మహాన్ ఎవిడెన్స్ లేకుండా చేయడం దాకా మొత్తం క్లియర్గా చెప్తూ, ఇది ఫ్యామిలీ ఇష్యూ అయి ఉంటే డెఫినెట్గా మీతో డిస్కస్ చేసేవాడిని, బట్ ఇది నా ప్రొఫెషనల్ ప్రాబ్లం, అందుకే మీతో డిస్కస్ చేయలేదు. కార్తికేయ కాసేపు ఆలోచించి, లుక్ రాజ్, కోర్టుకి మన నుండి వచ్చే నిజం కాదు, ఆ నిజాన్ని చూపించే సాక్షులు అవి మన దగ్గర లేవు కాబట్టి నువ్వు శ్లోకాన్ని ఇంకా ఇక్కడే పెట్టుకోవడంలో యూజ్ లేదు. ఎవరైతే తన మీద కంప్లైంట్ ఇచ్చారో ఇప్పుడు వాళ్ళే కేసు వాపస్ తీసుకుంటున్నారు కాబట్టి మేబీ నువ్వే పొరపాటు పడ్డావేమో తనే యాక్సిడెంట్ చేసింది అనడానికి నీతో ప్రూఫ్ ఉందా? ఉంటే షో మీ the proof.
రాజు కార్తికేయ వైపు చూస్తూ, లేదు మావయ్య, నాతో ఎలాంటి ప్రూఫ్స్ లేవు, బట్ ఇదే యాక్సిడెంట్ చేసింది అని నాకు గట్టి నమ్మకం. నమ్మకాలతో కేసు నిలబడదు, రిలీజ్ హర్ అంటూ ఆ కుటుంబం ఉన్న చోట నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నా మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా ఈ ఇష్యూని ఇక్కడితో ఆపేసేయ్, తనను రిలీజ్ చేయి అంటూ కార్తికేయ గాగుల్స్ పెట్టుకుంటూ అక్కడి నుండి వెళ్తూ శ్లోక అండ్ మహన్ల వైపు ఓసారి చూసి వెళ్ళిపోతాడు. రాజు వెళ్తున్న కార్తికేయ వైపు చూస్తూ సోమేష్ అంటూ ఎస్ఐను పిలిచి శ్లోకాతో సైన్ చేయించి ఇక మీరు వెళ్ళొచ్చు అని అసహనంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళబోతూ హలో మిస్టర్ స్వరాజ్ అని చిటికెలు వేస్తూ పిలిచిన మహాన్ వాయిస్కి మెడ క్రాస్గా తిప్పి మహాన్ వైపు యాటిట్యూడ్గా చూస్తాడు. ఏంటి అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నావు? హా, నువ్వు చేసిన తప్పుకి నా చెల్లికి సారీ చెప్తే తప్ప మేము ఇక్కడ నుండి కదలం. Say sorry to her. Raju కోపంగా మహాన్ వైపు తిరిగి హో సారీనే కదా చెప్తా అంటూ శ్లోకా వైపు ఒక్కో అడుగు వేస్తూ ఉంటే శ్లోకా కూడా రాజు వైపు యాటిట్యూడ్ లుక్స్ ఇస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని భుజం మీద జుట్టుని వెనక్కి వేస్తూ పోసిస్తుంది. రాజు శ్లోకా పక్కనున్న విజేంద్ర ప్రసాద్ని చూసి, ముసలి గ్రాండ్స్, నేను మీ మనవరాలికి ప్రైవేట్గా సారీ చెప్పాలనుకుంటున్నాను, సో ఎందుకు నువ్వు మాకు అడ్డుగా నిల్చుకొనున్నావు, కొంచెం పక్కకెళ్ళి ఆడుకోపో అంటే విజేంద్ర ప్రసాద్ను మహాన్ వైపు నెట్టగానే తాతయ్య are you okay అని ఆయన కింద పడకుండా పట్టుకుంటూ you idiot, కళ్ళు కనిపించట్లేదా అని రాజు వైపు గుడ్లురిమి చూస్తాడు. ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి. బేసిక్గా రాజు పెద్దవాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. కార్తికేయ ఇద్దరిని అన్ని విలువలు తెలిసేలాగే పెంచాడు. బట్ విజేంద్ర ప్రసాద్ అడుగడుగునా కార్తికేయను ఇన్సల్టింగ్గా మాట్లాడడం రాజుకు అస్సలు నచ్చట్లేదు. అందుకే అలా బిహేవ్ చేస్తున్నాడు. సో తన మీద మీరు రాంగ్ జడ్జ్మెంట్ పాస్ చేయకండి, ఓకేనా? విజేంద్ర ప్రసాద్ కూడా రాజు వైపు కోపంగా చూస్తూ ఉండగా రాజు శ్లోకాకి ఇంచు గ్యాప్ ఇవ్వకుండా నిల్చుకోవడం చూసి రే అంటూ కోపంగా వెళ్ళబోతూ ఉంటే రాజు గన్ను తీసుకొని విజేంద్ర ప్రసాద్ వైపు ఏం చెయ్యగానే విజేంద్ర ప్రసాద్ అడుగులు అక్కడే ఆగిపోతాయి. ట్రిగ్గర్ నొక్కానంటే ఒక్క బుల్లెట్ చాలు చచ్చూరుకుంటావు, కాబట్టి అన్నీ మూసుకొని నిల్చుకో. సారీ అడిగారు కదా, చెప్తున్నాను కదా, వెయిట్ చెయ్యి అంటూ సీరియస్గా చూస్తూ, ఏ కానిస్టేబుల్స్, ఇక్కడ నా వాయిస్ తప్ప ఇంకెవ్వరి వాయిస్ అయినా వినిపించిందో నిర్దాక్షిణ్యంగా షూట్ చేసేయండి, తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటా, అండర్స్టాండ్ అనగానే రాజు సీరియస్ టోన్కి అందరూ ముక్త కంఠంతో ఎస్ సార్ అంటూ అందరూ కూడా గన్స్ పెట్టుకుని అలర్ట్గా ఉంటారు. అది చూసిన మహాన్ విజేంద్ర ప్రసాద్ రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటారు. రాజు వాయిస్కి నిలువెల్లిన వణికిపోతూ ఉన్న శ్లోక అక్కడి నుండి రెండు అడుగులు వెనక్కి వేస్తూ ఉంటే శ్లోక నడుం పట్టుకుని తన మీదకి లాక్కుంటూ, ఏంటి నీకు సారీ చెప్పాలా? ఓకే చెప్తా, బట్ నార్మల్గా చెప్పను, ఇందాక రోడ్డు మీద చెప్పాను చూడు అలా చెప్తా, షాల్ we start అంటూ శ్లోక ఎర్రటి పెదాల వైపు చూస్తూ లో వాయిస్లో శ్లోకాకి మాత్రమే వినిపించేలాగా చెవిలో చెప్తాడు.
రాజు పెదాలు తన చెవికి తాకుతూ ఉంటే శ్లోక గుండెల్లో తెలియని అలజడి. రాజు లో వాయిస్కి హార్ట్ బీట్ ఫాస్ట్గా కొట్టుకుంటూ పెదాల తడి ఆరిపోతూ ఉంటే శ్లోక విసురుగా రాజును వెనక్కి తోసి ఫాస్ట్గా బయటికి పరిగెత్తడం చూసి రాజు సైడ్ స్మైల్తో వెనక్కి తిరిగి విజిల్ వేసుకుంటూ అక్కడి నుండి తన రూమ్ వైపు వెళ్ళడం చూసి మహన్ విజేంద్ర ప్రసాద్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. శ్లోక కార్కి ఆనుకుని భారంగా శ్వాస తీసుకుంటూ నుదుటిన పడిన చెమట తుడుచుకుంటూ కార్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని తాగుతూ కాసేపటికి నార్మల్ అవుతుంది. గాడ్, ఏమవుతుంది నాకు? ఫస్ట్ టైం ఏదోలా ఉంది. అసలేంటి ఈ ఫీలింగ్? నాకేం అర్థం కావట్లేదు. గుండె ఎందుకు ఇలా స్పీడ్గా కొట్టుకుంటుంది? అండ్ వాడంటే నాకు నచ్చదు కదా, ఎందుకని నా కళ్ళు వాడి వైపే చూస్తూ ఉన్నాయి అని తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది. శ్లోక, వాడేమన్నాడు నీతో? అక్కడికి రావడం రావడమే ఆవేశంగా అడిగిన విజేంద్ర ప్రసాద్ వాయిస్కి ఉలిక్కిపడి వాళ్ళ వైపు చూస్తూ, ఆ ఏమంటాడు తాతయ్య, ఏమనలేదు. అయినా నన్ను అనేంత ధైర్యం వాడికి ఎక్కడుంది చెప్పు? నన్ను మళ్ళీ ఎలా అయినా అరెస్ట్ చేస్తాను అని చెప్పాడు, అంతే అంతే అంటూ కంగారు కంగారుగా చెప్తుంది. వాడి మొహం, వాడు నిన్నేమీ చెయ్యలేడు. ఏం చెయ్యాలన్నా వాడికి మీ అన్నిచ్చిన షాక్ నుండి బయటికి రావడానికి టైం పడుతుంది. కానీ నువ్వు కూర్చో, ఇంటి దగ్గర మీ మామ్ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని విజేంద్ర ప్రసాద్ ఆయన కారు వైపు వెళ్తాడు. శ్లోక కారులో కూర్చున్న తర్వాత మహన్ శ్లోక వైపు డౌట్గా చూస్తూ, వాడు నిజంగా అదే అన్నాడా? అవునన్నయ్యా, అయినా నీతో నేనెందుకు అబద్ధం చెప్తాను? ఎందుకంత డౌట్గా చూస్తున్నావు? వాడు నిజంగా అదే అనుంటే దానికి తగ్గ ఆన్సర్ నువ్వే ఇచ్చేదానివి. కానీ ఇలా కంగారుగా పరిగెత్తుకుంటూ రావు కదా, అందుకే నా డౌట్. వాడు నీతో ఇంకేదో అన్నాడు, నిజం చెప్పు శ్లోక, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? అన్నయ్యకి డౌట్ వచ్చేసింది. సిగ్గు లేకుండా వాడు నన్ను ఒకసారి కాదు పదిసార్లు కిస్ చేశాడని ఎలా చెప్పాలి? నన్ను ఎక్కడ టచ్ చేయకూడదో అక్కడే టచ్ చేసి నన్ను డిస్టర్బ్ చేశాడు అని ఎలా చెప్పాలన్నయ్యా? లేదు, వాడి మీద నేనే రివెంజ్ తీర్చుకుంటాను, ఇది అన్నయ్య వరకు వెళ్ళకూడదు. అడుగుతుంటే దిక్కులు చూస్తూ కూర్చున్నావేంటి శ్లోక? నా దగ్గర ఏమైనా నిజం హైడ్ చేయడానికి ట్రై చేస్తున్నావా? నీ దగ్గర నేనెందుకు హైడ్ చేస్తానన్నయ్యా, నువ్వు మరీ ఓవర్ థింక్ చెయ్యకు. నేను నీ చెల్లిని, ఆ నమ్మకం నీకుంటే నన్ను ఇంకేమీ క్వశ్చన్ చెయ్యకు అనగానే మహన్ సూటిగా శ్లోక కళ్ళల్లోకి చూస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. వెనకే విజేంద్ర ప్రసాద్ కారు కూడా మహన్ కారును ఫాలో అవుతూ ఇంటికి రీచ్ అవుతుంది. రాజు తన రూమ్కి వెళ్ళి టేబుల్ మీద ఉన్న files, books, mementos and mobiles అన్నీ కోపంగా విసిరేస్తూ, రే మహాన్, I will see your end. నాకే వార్నింగ్ ఇస్తావా? నీ చెల్లిని చాలా తెలివిగా నా దగ్గర నుండి తప్పించావని సంబరపడిపోతున్నావు కదా, నిన్ను ఊహించని విధంగా దెబ్బ కొడతానురా, చూస్తూ ఉండు. నా చెల్లిని నీ గుప్పెట్లో పెట్టుకుని నన్ను కంట్రోల్ చెయ్యాలని అనుకుంటున్న నీ ప్లాన్ ఎలా అయినా తిప్పి కొట్టాలి, అండ్ కొడతాను కూడా. కానీ ఎలా, ఏం చెయ్యాలి, ఎలా నిన్ను దెబ్బ కొట్టాలి?
రాజు ఆలోచనలు చిరుత కంటే వేగంగా కదులుతూ ఉంటాయి. అప్పుడే రాజు కోసం టీ తీసుకుని వచ్చిన అబ్బాయి రాజు రూమ్ని చూసి ఎక్కడివి అక్కడ సర్దేసి టీ టేబుల్ మీద పెడుతూ సోమేష్కి వెళ్ళి రాజు కోపంగా ఉన్నాడని చెప్తాడు. సోమేష్ మెల్లగా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చి కోపంగా ఉన్న రాజు మొహాన్ని చూస్తూ ఐదు అడుగుల దూరంలో నిల్చుకొని చూస్తూ ఉంటాడు. నాకు ఒంటరిగా ఉండాలనుంది సోమేష్, ఏమైనా ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం. You may go now. I am sorry sir, నాకు మీ కోపం అండ్ ఆవేశం అర్థమవుతున్నాయి. బట్ మనం ఏం చేయగలం సార్, సాక్ష్యాలన్నీ మీ బావగారు మార్చేశారు. అంతేకాకుండా మిమ్మల్ని పెంచి పెద్ద చేసిన మీ మామయ్య కూడా ఆయన కూతుర్ని కాపాడడం కోసం ఈ కేసు వదిలేయమని మీకు అన్యాయం చేశాడు. చూసారా సార్, మీ మామయ్య ఎంత స్వార్థంగా ఆలోచించాడో. ఎంతైనా ఆయన కూతురే కదా సార్. నెక్స్ట్ మినిట్ సోమేష్ చంప పగిలిన శబ్దం బయటకు వినిపిస్తుంది. షటప్! ఇంకొక్క మాట నా మామ గురించి మాట్లాడావో నిన్ను ఇప్పుడే ఇక్కడే షూట్ చేసి కేసు లేకుండా చెయ్యగలను. ఏం తెలుసు నీకు ఆయన గురించి? హా? ఆయన గురించి మాట్లాడే అర్హత కాదు కదా, ఆయన పేరు పిలిచే అర్హత కూడా నీకు లేదు. అర్థమవుతుందా? సారీ సార్, ఏదో తెలియక మాట్లాడాను. ఇంకెప్పుడు సార్ గురించి నోరు జారను. గెట్ అవుట్ అంటూ గంభీరంగా వినిపించిన రాజు వాయిస్కి సోమేష్ భయంగా అక్కడి నుండి వెళ్ళిపోయాక రాజు కళ్ళు మూసుకుని ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండగా రాజుకి మహాన్ మాటలు గుర్తొస్తాయి. నీ చెల్లిని అడ్డు పెట్టుకొని నేను మీ అందరితో ఆడుకుంటున్నానని నువ్వు కూడా నా చెల్లిని అడ్డు పెట్టుకోవాలి అనుకున్నావు కదా, పాపం. కానీ ఏం చేస్తాం, నీ ప్లాన్ ఇలా అట్టర్ ఫ్లాప్ అయ్యింది. నీ చెల్లంత అమాయకురాలు కాదురా నా చెల్లి శ్లోక. అండ్ అక్కడుంది ఈ మహాన్ చెల్లి, దాన్ని నమ్మించడం అంత ఈజీ కాదు. అండ్ అక్కడ నీ చెల్లి నన్ను ప్రేమించింది, బట్ నా చెల్లి ఎప్పటికీ నీ వైపు కూడా చూడదు. ఇంకోసారి నా చెల్లి జోలికొచ్చావో చీమను నలిపినట్టే నలిపేస్తాను. మహాన్ మాటలు గుర్తు చేసుకున్న రాజు ఒక్కసారిగా కళ్ళు తెరిచి, సో వాడి చెల్లిని నన్ను ప్రేమించేలా చేస్తే అప్పుడు వాడికి నా బాధ క్లియర్గా అర్థమయ్యేలా చేసి వాడిని ఫుట్బాల్ ఆడుకోవచ్చు అనుకోగానే రాజు మొహం ఆనందంతో నిండిపోతుంది. హో my dear Shloka darling, ఎప్పటి నుంచి నా టార్గెట్ నీ అన్న కాదే, నువ్వే నా టార్గెట్ అనుకుంటూ గట్టిగా నవ్వుతాడు. ఇప్పుడు ఈ స్టోరీ వింటున్న వాళ్ళందరూ ఈ మూమెంట్ కోసం చాలా వెయిట్ చేశారు కదా. సో అదన్నమాట విషయం. ఈ ఎపిసోడ్ ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye.